ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఇచ్చిన మాట ప్రకారం పెంచిన పెన్షన్లు ఒకటో తేదీన ఇంటి వద్దకే పెన్షన్లు తీసుకువెళ్లి పెన్షన్ పంపిణీ చేయడం జరుగుతోందని సెంట్రల్ ఎమ్మెల్యే బోండా ఉమామహేశ్వరరావు తెలిపారు. అరవై నాలుగు లక్షల ముప్పై నాలుగు వేల మందికి పెన్షన్ లబ్ధిదారులకు ఒకటో తేదీనే పెన్షన్ అందించడం జరుగుతుందని తెలియజేశారు.
విజయవాడ మధ్య నియోజకవర్గంలోని పలు డివిజన్లలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అవ్వాతాతల పెన్షన్ని నాలుగు వేలు చేసి ఏప్రిల్, మే, జూన్ నెలలకు గాను పెంచిన వెయ్యి రూపాయలు కలుపుకొని మొత్తం ఏడు వేల రూపాయలను నేడు ఇంటింటికి వెళ్లి సెంట్రల్ నియోజకవర్గ శాసనసభ్యులు బోండా ఉమామహేశ్వరరావు చేతుల మీదుగా పంపిణీ చేయడం జరిగినది. ఈ సందర్భంగా ముందుగా యాభై ఏడో డివిజన్ రాజరాజేశ్వరిపేట మరియు అరవై ఒకటో డివిజన్ ప్రకాష్ నగర్ నందు లబ్ధిదారులు రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చిత్రపటానికి పాలాభిషేకం చేయడం జరిగినది. అనంతరం బోండా ఉమా మీడియాతో మాట్లాడుతూ ఈరోజు రాష్ట్రం అంతటా సామాజిక పెన్షన్ పంపిణీ పండుగలాగా జరుగుతుందన్నారు. ఆంధ్రప్రదేశ్లో సామాజిక భద్రతా పింఛన్లను ప్రవేశపెట్టింది తెలుగుదేశం ప్రభుత్వమేనని, ఎన్టీఆర్ హయాంలో నెలకు ముప్పై ఐదు చొప్పున అందించగా తర్వాత చంద్రబాబు ముఖ్యమంత్రి కాగానే దాన్ని డెబ్బై ఐదు రూపాయలకు పెంచారు. రెండు వేల నాలుగు ఎన్నికల ప్రచారంలో పెన్షన్లను రెండు వందలు చేస్తామని హామీ ఇచ్చిన వైఎస్ఆర్ అధికారంలోకి రాగానే ఇరవై ఐదు మాత్రమే పెంచారన్నారు. రెండు వేల పద్నాలుగు జూన్ ఎనిమిదిన చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన రోజే పెన్షన్లను వెయ్యికి పెంచారన్నారు. తర్వాత వెయ్యి నుంచి రెండు వేలు చేశారని, ఐదేళ్లలో పది రెట్లు పెంచి పెన్షన్ల పంపిణీలో రికార్డు సృష్టించారన్నారు.
ఆంధ్రప్రదేశ్ చరిత్రలో సంక్షేమ పాలన మొదలైన రోజు రెండు వేల ఇరవై నాలుగు జూలై ఒకటో తారీఖు. మాటిచ్చాం, ఏడు వేలు పింఛను పేదవాళ్ళ ఇంటికి తీసుకొచ్చి వృద్ధులు, వితంతువులు, వికలాంగులు వాళ్ళ ఇళ్ళకు తీసుకొచ్చి ఈరోజు పింఛన్లు ఇస్తూ ఉన్నాం. స్వయానా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఉదయాన్నే ఐదున్నరకే పెనుమాకలో ఇంటికెళ్ళి పింఛన్ ఇచ్చారు. ఆయన మొదలుపెట్టిన తర్వాత ఎమ్మెల్యేలుగా అన్ని నియోజకవర్గాల్లో పింఛన్లు ఉదయమే ఆరింటికి వాళ్ళ ఇంటికి వెళ్ళి తలుపు తట్టి పింఛన్లు ఇవ్వటం అనే కార్యక్రమాన్ని తీసుకున్నాం. ఎన్నికల ముందు హామీ ఇచ్చాం, అధికారంలోకి రాగానే మూడు వేలున్న పింఛన్ని నాలుగు వేలు చేస్తామని చెప్పాం. మాట చెప్పాం, మాట నెరవేర్చాం. గతంలో జగన్మోహన్ రెడ్డి వైసీపీ ప్రభుత్వం రెండు వేలున్న పింఛన్ని మూడు వేలు చేస్తానని చెప్పి కోతలు కోశాడు ఎన్నికల ముందు. ఎన్నికల అనంతరం పింఛనుదారుల్ని ముప్పు తిప్పలు పెట్టి మూడు చెరువుల నీళ్లు తాగిచ్చి ఐదు సంవత్సరాల పాటు ఏడిపించి రెండు వందల యాభై రెండు వందల యాభై అని చెప్పి ఆ విధంగా పెంచడం వల్ల పింఛన్దారులకి దాదాపు ఒక్కొక్క పింఛన్దారుకి నలభై వేల రూపాయలు ప్రభుత్వం బాకీ పడింది. జగన్మోహన్ రెడ్డి ఎగ్గొట్టాడు.
భారతదేశ చరిత్రలో ఏ ముఖ్యమంత్రి చేయని విధంగా పేదవారిని ఆదుకునే విధంగా ఆ రోజున తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి ఎన్నికల మేనిఫెస్టోలో వృద్ధులకు నాలుగు వేల రూపాయలు పింఛనిస్తామని చెప్పినటువంటి ఏకైక ప్రభుత్వం ఈ రోజున తెలుగుదేశం, జనసేన, బీజేపీ ప్రభుత్వం. దానికి అనుకూలంగా మరి గతంలో వెయ్యి రూపాయలు ఐదు సంవత్సరాలు రెండు వందల యాభై రెండు వందల యాభై ముక్కుతూ మూలుగుతూ పెంచి మరి ఇబ్బంది పడినటువంటి ప్రభుత్వం ఆ రోజున ఈ రోజున కనీసం పదిహేను రోజుల్లోనే మరి వెయ్యి రూపాయలు పెంచి మరి విత వికలాంగులకు మూడు వేలు పెంచినటువంటి ఘనత ఈ ఎన్డీఏ ప్రభుత్వం, అలానే చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్, బీజేపీ ఉన్నటువంటి కూటమికే దక్కిద్దని చెప్పేసి కూడా చెప్తా ఉన్నాం. గతంలో హామీ ఇస్తే నెరవేర్చే ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం, హామీ ఇచ్చి తప్పే ప్రభుత్వం ఆనాటి జగన్ ప్రభుత్వం. ఎందుకంటే ఈ రో ఈ రోజుల్లో పూర్తి స్థాయిలో మరి కూటికి లేనటువంటి పేదవాళ్ళు అధికంగా ఉంటారు. వాళ్ళందరూ కూడా ఏ పూటకా పూట పని చేసుకుని జీవనం సాగించే వాళ్ళు. అలానే కొడుకులు, కూతుర్లు, కోడళ్ళు, అల్లుళ్ళు చూడనటువంటి వృద్ధులు కానీ వితంతులు కానీ వాళ్ళందరూ కూడా చాలా ఇబ్బంది పడతా ఉన్నారు. ఈ రోజున ఈ ప్రభుత్వం నాలుగు వేల రూపాయలు ఇవ్వడం వల్ల, అలానే ఈ బియ్యం ఉచిత బియ్యం ఇవ్వడం వల్ల వారికి జీవన ఉపాధికి మరి మెరుగైన విధానంగా ఉంటుందని చెప్పేసి కూడా భావించి ఈ రోజున ముఖ్యమంత్రి గారు, డిప్యూటీ ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు కూడా ఈ ప్రవేశపెట్టినటువంటి పథకానికి ప్రజల నుండి అనూహ్య స్పందన, అందరూ కూడా చాలా సంతోషం, వాళ్ళ ముఖాల్లో చాలా వెలుగుతో నిండినటువంటి కార్యక్రమంగా మేము భావిస్తాం.